ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose.
By the consent of the owner. Jafrabadi గేదె ఎనభై రెండు వేలకు సేల్ అయింది. ఐదు నెలల సుడి ఉంది. పాలు ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ దీని దగ్గర?
ఆ,
ఎన్ని లీటర్లు ఉన్నాయి?
ఉంటాయి, నాలుగు నాలుగు ఉంటాయి.
నాలుగు నాలుగు ఉంటాయా? ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తుందా బ్రదర్?
ఆ, ఆ, ఇంతే ప- పది ఇస్తుంది ఈజీగా.
ఎన్ని అయితే గేదె ఉంటుంది ఇది? ఐదు ఐదు. పచ్చి మీద అయితే పది పది ఇస్తుంది, ఇప్పుడైతే నాలుగు నాలుగు ఇస్తుంది. మళ్ళీ ఎన్ని గేదెలు తీసుకున్నారు ఈరోజు?
ఇప్పుడు రెండు తీసుకున్నాం.
రెండు తీసుకున్నారు. ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
పర్లేదు.
పర్లేదా? చూసుకోవచ్చు. బ్రదర్లో వచ్చేసి జాఫరాబాద్ గేదె తీసుకున్నారు. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ ఇది గేదె?
మూడు ఉంటుంది.
మూడు ఉంటుందా? ఆర్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. Hi everyone, this is Ravindra Reddy. ఇది పదహారో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు, పడ్డదూడలు, దూడలు చూపిస్తాను. దాని తర్వాత ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో ఈ వారం అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఈ వారం తక్కువ వచ్చినాయి గేదెలు, తక్కువ వచ్చినాయి, అమ్మకాలు కూడా బాగా తక్కువ జరిగినాయి ఈ వారం అయితే, అంటే లాస్ట్ వారంతో పోల్చుకుంటే. ఇక్కడ జాఫరాబాదీ దూడలు ఉన్నాయి, నాలుగు జాఫరాబాదీ దూడలు ఉన్నాయి. ఒకటేమో తెల్లమాలిలో జాఫరాబాదీ ఉంది, ఈ మూడేమో జాఫరాబాదీ పెయ్యలు, ఓ రెండు దున్నపోతు దూడలు కూడా ఉన్నాయి. అవి అమ్ముడైపోతే ఎంత అమ్ముడైపోయినాయో చెప్తాను. ఇది పడ్డదూడ, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి పడ్డదూడలు ప్రతి వారం వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. రేట్ అయితే ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు కూడా ఉంటాయి, సైజు క్వాలిటీని బట్టి. చిన్న దూడలు అంటే ఒక ఎనిమిది నెలలు, సంవత్సరము, సంవత్సరంన్నర ఉన్న దూడలు అయితే మీకు పన్నెండు వేలు, పదివేల కానించి ఇరవై వేలు, ఇరవై రెండు, ఇరవై మూడు వేలు అలా దొరుకుతాయి. క్వాలిటీ బాగుంటే కొంచెం రేట్ ఉంటాయి. ఎనిమిది నెలల నుంచి సంవత్సరంన్నర మధ్యలో ఉన్న దూడలు ఇవన్నీ రెండు రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్న దూడలు, పడ్డ దూడలు ఇవి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు, పడ్డ దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను మీరు పంపించిన వీడియోను వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఈ వారం దున్నపోతులు అయితే ఒక ఆరేడు వచ్చినాయి మార్కెట్కు. చిన్న సైజు వచ్చినాయి, మీడియం సైజు వచ్చినాయి, హెవీ సైజు వచ్చినాయి. ఇందాక ఉన్నదేమో చిన్న సైజు ఉంది. ఇక్కడ సింగల్ గేదె ఉంది, సోలాపూర్ గేదె. ఇది ముర్రా జాతి బుల్లు, హెవీ సైజ్ ఉంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీకు ఏ సైజు బుల్స్ కావాలనుకుంటే ఆ సైజు బుల్స్ వస్తాయి. రేటు కూడా దాన్ని బట్టే ఉంటుంది. నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు, లక్ష, లక్ష పది కూడా ఉంటాయి. హెవీ సైజ్ ఉండి క్వాలిటీ ఉంటే దున్నపోతులు. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. బిఫోర్ కూడా ఇంటిమేట్ చేస్తుంటాను. పాడి గేదెలు ఎక్కడ వస్తున్నాయి, హైదరాబాద్లో లోడ్ల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తుంటాను బిఫోరే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి వాట్సాప్లో. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. చూడొచ్చు గేదెలన్నీ ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అలా సుడి ఉంటాయి. నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో సుడి ఉన్న గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కు ఎక్కువ వస్తాయి. నిండు సుడి అయితే తక్కువనే వస్తాయి. Four to eight months buffaloes అంటే four to eight months between మధ్యలో ఉన్న ప్రెగ్నెంట్ గేదెలు ఎక్కువ ఉంటాయి. ఆవులైతే తక్కువనే వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు, ఎక్కువగా ఆవులైతే రావు. ప్రతి వారం ఒక పది నుంచి ఇరవై అంతే. ఒక వారం పది కూడా రావు, కొంచెం తక్కువనే వస్తాయి. ఇక్కడ జాఫరాబాది దూడ ఉంది, ఇదేమో ముర్రా దూడ. ఇంకా మనము ఈ వారం గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ ఆరు నెలల సూడి గేదె ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అంట. అక్కడ రాస్తారు అట్లాగా, వాళ్ళు చెక్ చేయించి మళ్ళీ కొన్న వాళ్ళు వాళ్ళ తరపున వాళ్ళు చెక్ చేయించుకోవచ్చు. ఈ గేదె ఎనిమిది నెలల సుడితో ఉంది, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. బేరం జరుగుతుంది. లక్ష పదివేలు అయితే ఇస్తా అనేసి అంటున్నారు వీళ్ళు. వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ గేదె సేల్ అయితే ఎంతకు సేల్ అయిందో చెప్తాను. ఒకటి ఆరు నెలలు, ఇంకొకటి ఏడు నెలలు ఉందంట ఈ సూడి. చెప్పడం అయితే రెండు లక్షల పదివేలు అయితే ఇస్తా అనేసి వాళ్ళైతే అంటున్నారు.
టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. బేరం జరుగుతుంది. ఈ రెండు గేదెలు అమ్ముడైపోతే ఎంత అమ్ముడైపోయిందో చెప్తాను. రెండు సూడి గేదెలు. ఈ గేదె ఎనిమిది నెలల సూడితో ఉంది. ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఇందాక బేరం జరుగుతున్నది కదా, ఈ గేదె అమ్ముడైపోయింది. ఎనిమిది నెలల సూడి ఉంది. Eight months pregnant buffalo. Udder quality కూడా చూసుకోవచ్చు. తొంభై ఐదు వేలకు అమ్ముడైంది ఇది, నైంటీ ఫైవ్ థౌజండ్కు. సైజు క్వాలిటీ చూడొచ్చు. ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ గేదెను. ఈ రెండు సూడి గేదెలు ఫైనల్గా ఒక లక్ష తొంభై వేలకు అమ్ముడైనాయి. ఇందాక చూపించాను కదా ఫస్ట్లో బేరం జరుగుతున్నాయని చెప్పేసి, లక్ష తొంభై వేలకు అమ్ముడైనాయి. ఒక్కొక్కటి తొంభై ఐదు వేల ప్రకారం పడింది వీళ్ళకు, నైంటీ ఫైవ్ థౌజండ్. రెండు సూడివి. ఇది ఆరు నెలల సూడి ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. అవతలి కూడా సూడి గేదెనే. సైజులు చూసుకోవచ్చు. ఏంటి మూడు అయితే గేదెలు అనేసి చెప్తున్నారు. Third lactation buffaloes. Size అయితే ఇవి హెవీగానే ఉన్నాయి. హెవీ సైజ్ గేదెలు రెండు. నందిగామ సైడ్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ గేదెలను.
ఈ రెండు దూడలు ఇరవై ఏడు వేలకు సేల్ అయినాయి. ఇదేమో జాఫరాబాదీ దున్నపోతు దూడ చూసుకోవచ్చు. ఇది దున్నపోతు దూడ, సంవత్సరం ఒక మూడు నెలలు అట్లా ఉండొచ్చేమో వయసు. ఇదేమో పెయ్య చూసుకోవచ్చు, దీని వయసు ఒక సంవత్సరం అట్లా ఉండొచ్చు. రెండు కలిపి ఇరవై ఏడు వేలకు పోయినాయి.
ఐదు దూడలు అరవై ఆరు వేలకు అమ్ముడైనాయి, సిక్స్టీ సిక్స్ థౌజండ్కు. అందులో జాఫరాబాది కూడా ఉన్నాయి. ఈ రెండు జాఫరాబాది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇదొకటి జాఫరాబాద్ ఉంది. ఒక్కొక్కటి యావరేజ్గా పదమూడు వేల రెండు వందలు పడింది వీళ్ళకు. అంటే మొత్తం ఐదు లాట్లో తీసుకున్నారు అరవై ఆరు వేలకు. ఇండివిజువల్గా యావరేజ్ మీద పదమూడు వేల రెండు వందల దాకా పడింది ఒక్కొక్కటి. ఇందాక చూసినట్టు ఆ రెండేమో కొంచెం పెద్దగా ఉన్నాయి, ఈ మూడేమో కొంచెం చిన్నగా ఉన్నాయి. అవి ఒక సంవత్సరం ఉండొచ్చు దగ్గర దగ్గరగా. ఇవి ఒక ఎనిమిది నెలలు అట్లా ఉండొచ్చు వయసు. మొత్తం ఐదు ఒకరే తీసుకున్నారు. ఈ గేదె ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెల్లో అనేసి చెప్తున్నారు. ఐదు నెలల సుడితో ఉందంటే ఇది. అరవై మూడు వేలకు అమ్ముడైంది ఇది. సిక్స్టీ త్రీ థౌజండ్కు సేల్ అయిపోయింది.
క్వాలిటీ సైజ్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో ఈంతే.
తొంభై ఎనిమిదా? ఎన్ని నెలలు ఉంది సుడి?
ఏడు నెలలు.
తొంభై ఎనిమిది వేలకు సేల్ అయింది. ఏడు నెలల సుడి ఉంది ఇది. సైజ్ చూసుకోవచ్చు. ఎన్ని వచ్చాయి ఇది పాలు అందాజుగా?
ఏడు లీటర్లు.
నెక్స్ట్ ఇదన్నా అది అది నెలలు ఉంది.
ఐదు ఐదు నెలలు, అది ఏడు నెలలు.
ఇది ఐదు నెలలు, అది ఏడు నెలలు.
ఐదు నెలలు, అది ఏడు నెలలు.
ఎంత పడినాయి? ఇది ఎంత పడింది?
తొంభై తొమ్మిది వేలు.
ఈ గేదె తొంభై తొమ్మిది వేలు, దాని పక్కన ఉన్న గేదె తొంభై తొమ్మిది వేలు పడినాయంట. సైజులు చూసుకోవచ్చు, హెవీ సైజులు గేదెలు ఇవి. ఇదైతే హెవీ ఉంది, ఇది కూడా హెవీ సైజు ఉంది. ఇది ఏడు నెలలు ఉందంట సుడి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ కూడా కొన్ని పాలిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది దీనికి అటు సైడ్ ఉన్న గేదె, రెండు గేదెలు కలిపి రెండు వేలు తక్కువ రెండు లక్షలు పడ్డాయంట. తొంభై తొమ్మిది వేలు, తొంభై తొమ్మిది వేలు. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, పడ్డదూడలు, దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్ సెల్ వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.